హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to Y D T V. ఏంటి సంగీత చేతిలోకి మళ్ళీ మైక్ వచ్చింది అనుకుంటున్నారా? మరి సంగీత చేతిలోకి మైక్ వస్తే మన పక్కన ఎవరో గెస్ట్ ఉంటారని మీకు తెలుసు కదా. సో ఈరోజు మన అందరి కోసం బ్యూటీషియన్ గెస్ట్ అని తీసుకొచ్చాము. నాకు మేకప్ వేయరు, వీళ్ళకి వేయరు, కానీ కూరకు వేస్తారు, మేకప్ కాదు. మంచి టేస్టీ టేస్టీగా ఏదో ఒక డిఫరెంట్ రెసిపీతో అయితే వచ్చేసారంట. మరి ఆ రెసిపీ ఏంటి, ఏం చేస్తారు అనేది కనుక్కుందాం. అంతకంటే ముందు తన గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వాలి. ఏంటి అంటే తను హెడ్ టు టో అన్ని సర్వీసెస్ చేస్తారు అండ్ బ్రైడల్ మేకప్ అయితే చాలా స్పెషల్గా చేస్తారు. నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, తను చేసినవి రెండు మూడు చేసి చూసి ఉన్నాను. పర్ఫెక్ట్ లుక్ అయితే వస్తుందండి. సో మరి తన్ని ఇంకా ఇంకా మిమ్మల్ని ఊరించను, ఇన్వైట్ చేసేస్తాను. తను ఇన్వైట్ చేసేద్దామా? భార్గవి గారు వచ్చేయండి.
Okay ma'am. Hi ma'am.
Hi, చెప్పండి మీ గురించి.
Hi ma'am. నా పేరు భార్గవి అండి. నేను బ్యూటిషియన్గా వర్క్ చేస్తాను. హోమ్ సర్వీసులు ఇస్తూ ఉంటాను. బ్రైడల్ కూడా చేస్తూ ఉంటాను.
ఓకే, ఇప్పుడు మా వాళ్ళ కోసం మా కోసం ఏం డిఫరెంట్ రెసిపీ చేస్తున్నారు?
ఆనియన్ క్యాప్సికమ్ రింగ్స్ అండి చేసేది. మీకు టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసేది ఎలా చేస్తానో చూసి చెప్పండి.
ఓకే సరే, మన కోసం ఆనియన్ క్యాప్సికమ్ రింగ్స్ అయితే చేస్తారంట. బేసిక్గా ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చారండి అని చాలా టెన్స్ అవుతున్నారు. మరి మన ఫియర్ ఈ వీడియో అయిపోయేలోపు తీసేద్దాం, ఓకేనా? సరే మరి వంట అయితే స్టార్ట్ చేద్దాం, మీరు ఇటు వచ్చేయండి.
ఓకే అండి. Okay madam. Okay madam. ఫస్ట్గా మనము ఇవి రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్స్, ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి
ఓకే,
అంటే రింగ్స్.
రింగ్స్ లాగా.
ఇట్లా రౌండ్ సర్కిల్ షేప్లో.
సర్కిల్ షేప్లో, కొంచెం మరీ ఇంత షేప్లో కాదు, కొంచెం సన్నగా ఈ టైప్లో చేసుకోండి.
ఓకే ఓకే, సన్నగా కట్ చేసుకోవాలంట, లైక్ this అనమాట. మరి ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలండి దీనికి?
శనగపిండి తీసుకున్నానండి ఒక కప్పు. రైస్ పౌడర్ కూడా ఉంది, ఫోర్ కప్ ఫోర్ స్పూన్స్ వేసాము. ఇంకా సాల్ట్, ఓము వేసాను, కొంచెం కారం కూడా వేసాను.
వా ఓకే, కారం అండ్ వాము, ఉప్పు, కొంచెం రైస్ ఫ్లోరు, కొంచెం శనగపిండి అయితే వేసేసారు.
ఇప్పుడు మిక్స్ చేసుకుందాం మేడం.
ఓకే, వాటర్తో లైట్గా మిక్స్ చేసుకుంటున్నాము. అండ్ ఇవేమో ఆనియన్స్ ఇట్లా పల్చగా కట్ చేసుకోవాలంటండి, అంటే చాలా సన్నగా లైక్ this అనమాట. అండ్ ఇవి కూడా ఇట్లా రింగ్ టైప్లో కట్ చేసుకోవాలి.
ఓకే,
తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం పోస్తూ కలిపాను.
పోస్తూ కలుపుకోవాలి మేడం, మరీ లూజ్గా కాదు, కొంచెం మనం మిర్చి బజ్జీ టైప్లో పిండి ఉంటుంది చూసారా, కొంచెం ఆ టైప్లో మిక్స్ చేసుకోవాలి.
ఓకే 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 అయితే మనం మిర్చి బజ్జీ కానీ ఏదైనా బజ్జీ చేసినప్పుడు మనం ఇలా డిప్ చేయగానే పిండి ముక్కకి అంటుకుంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో.
అవును అవును మేడం.
ఓకే ఓకే, పిండి కూడా ఏమో ఉండలు రాకుండా కలిపేస్తున్నారనమాట.
కలిపేసుకున్నాను. అవును,
ఓకే
ఇది ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ పీసెస్ ఇలా డిప్ చేస్తే పిండి కొంచెం దీనికి పట్టేంతగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే ఇటు
ఇప్పుడు ఇందులో ఆయిల్ పెట్టే ఆయిల్ పోసేసుకొని కొంచెం హీట్ చేసుకుందాం.
ఓకే ఓకే ఆయిల్ అయితే హీట్ అయింది, మరి ఇవి వేసేసుకుందామా?
వేసేసుకుందాం మేడం.
ఓకే.
ఇది డిప్ చేస్తూ మెల్లమెల్లగా వేసేసుకుందాం.
సో ఇలా మిగతావన్నీ వేసేసుకోవాలన్నమాట.
అవును,
మరి ఒక రెండు ఆనియన్స్ కూడా వేసేద్దామా రింగ్స్, ఎందుకంటే స్పేస్ ఉంది కదా.
ఓకే, వేసేద్దాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
కొంచెం టైం పడుతుంది, చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకోండి.
లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలి అంటారు.
అవునండి,
ఓకే, ఇలా చేసుకోవడం వల్ల మంచిగా పిండి అంతా ఉడుకుతుంది అనమాట, లేదంటే మాడిపోతాయి పిండి అంతా కాక.
అవును. కొంచెం ప కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం ఏదో కాలినట్టుగా పిండి అదోలాగా ఉంటుంది అనమాట.
ఓకే, మనం ఇట్లా మీడియం టు లో ఫ్లేమ్లో అయితే పిండి కూడా మంచిగా ఉడుకుతుంది లోపల నుంచి.
అవును,
ఓకే, ఈ కలర్ అయితే సరిపోతుంది కదా?
సరిపోతుంది.
ఓకే, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. Then ఇలానే మిగతావన్నీ వేసేసి మళ్ళీ కలుస్తాం. జస్ట్ ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం.
అలా వచ్చేస్తాం.
ఎస్, ఓకే, మన ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ రింగ్స్ అయితే ఫినిష్ అయిపోయాయి. మరి ఇది ఎలా ఉంది ఏంటి అనేది నేను టేస్ట్ చేస్తా, చేయొచ్చా?
చేయండి మేడం.
ఓకే,
చిన్నది ఇంకా.
కరకరం అని ఎంత క్రంచీగా ఉన్నాయి తెలుసా. ఇంకొకటి అంత బాగుంది, చాలా బాగా చేశారు. ఎంత తక్కువ మాట్లాడారో అంత టేస్టీగా చేశారండి.
Thank you madam, thank you.
Okay, so ఇదండి మన వంట, మేడం చేసిన, భార్గవి గారు చేసిన వంట. అండ్ వంటే కాదు, మేకప్ కూడా చాలా బాగా చేస్తారండి. If in case మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మన మేనేజర్ గారిని కాంటాక్ట్ అవ్వండి, మేడం డీటెయిల్స్ అయితే ఇస్తారు. సో ఖచ్చితంగా మరొక మంచి రెసిపీతో మరొక మంచి రెసిపీతో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ మేడం వీడియోస్ డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాము. అండ్ మేడం లాగా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే, మన కిచెన్కి రావాలి అనుకుంటే, మన స్టూడియోలో మనమందరం కలిసి ydtv family chill అవుతూ మంచిగా వీడియోస్ అయితే చేసుకుందాం. సో మేడం లాగా వచ్చేయండి. మేడం ఎలా ఉంది ఈ రోజు కెమెరా ముందు మీ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్లో అయితే కొంచెం షైన్ అయ్యా, కొంచెం భయపడ్డాను, కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటే నాకు ఆ ఫీల్ అనేది కొంచెం తగ్గుతూ ఉంది. మళ్ళీ ఇంకా చేయాలని అనిపిస్తుంది.
ఓ చూసారా, అట్లుంటుంది అనమాట మరి. సో మీరు కూడా ఆలస్యం చేయకుండా మన డిస్క్రిప్షన్ లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి, వెంటనే వచ్చేయండి. ఈ వీడియోని, మన వీడియోని, అన్ని వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వెంటనే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి గెస్ట్తో మళ్ళీ కలుస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి ydtv. Bye.
Hi, bye ma'am.